చాలా టేస్టీ టేస్టీగా చామదుంప టమాటో కర్రీని చేసేద్దాం. ఇది మనకి రైస్లోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. First ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి చామదుంపల్ని వేసుకొని వాటిని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. తర్వాత చామదుంపలు మునిగే వరకు వాటర్ని వేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక త్రీ విజిల్స్ తర్వాత వాటి మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మనం ఈ కర్రీ కోసం చామదుంపల్ని ఎంత సాఫ్ట్గా బాయిల్ చేసుకుంటే మనకి కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టి కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నాలుగు వేసుకొని ఒక ఎండుమిరపకాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి తాలింపు మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక నాలుగు ఐదు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక మూడింటిని కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ కూడా పూర్తిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చామదుంప కర్రీని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఉల్లిపాయలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ టమాటాలు ఒక రెండింటిని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఈ టమాటా కూడా వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పసుపు పావు టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్, తర్వాత ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇందులోకి సబ్జీ మసాలాను వేసుకోవాలి. దీన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఈ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూతను పెట్టేసి నిదానంగా మగ్గనివ్వాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు మగ్గిన తర్వాత మూతను తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ చామదుంప కర్రీలోకి నేను చింతపండు రసాన్ని ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇది ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత కారం ఒక one and half tablespoon వరకు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఈ మసాలా అంతా ఆ ముక్కలకి పట్టే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికిన తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చామదుంప టమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.